ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ మతాల లక్షణములను వివరించుట. నాయన శిష్య, తనను దాగనిన మోక్షంబని పల్కిరిగానే జనులు అది నమ్మకుమి. తనను తా బట్టబయటను గనబోయితే తనకుదానే కానరాదోయి. విశ్వము తనకు కానరాదోయి. తన నుంచైనది గనుక తాను విశ్వము రెండు. తన నుంచైనది గనుక తాను విశ్వము రెండు. కనిపించుటల్లకి గవున తనకుదా కానరాదోయి. విశ్వము తనకు కానరాదోయి. నాయన శిష్య, ఈ లోకములో నేతి నేతి అనడి మహావాక్యముల చేత ఇది బ్రహ్మము కాదు, ఇది బ్రహ్మము కాదు, అన్నింటినీ తీసివేయగా మిగిలిన నీవు సచ్చిదానందరూపమైన సాక్షి బ్రహ్మమని తెలుసుకొనినచో మోక్షము కలుగునని చెప్పుచున్నారు కొందరు. అది నీవు నమ్మవద్దు. ఎందుకనగా పరిపూర్ణ బ్రహ్మము యందు నేను నేను అనడి ఎరుకను వెతకి చూచినచో అది ఎచ్చటను తెలియబడుట లేదు.
అది తెలియకపోయినచో దానితో పాటు తోసిన ప్రపంచము కూడా కానరాక పోవుచున్నది. తాను తోచుచున్నప్పుడు తన ఎందున్న వాసననుసారముగా నామరూపాత్మకమగు ప్రపంచముగను దాని నెరిగడే ఎరుకగను తానే తోచుచున్నది. మరలా పోవునప్పుడు ఎరుక జగములు రెండు ఒకేసారి నశించుచున్నది. నాయన శిష్య, లోకములో నేతి నేతి అనడి మహావాక్యముల చేత ఇది బ్రహ్మము కాదు, ఇది బ్రహ్మము కాదు, అన్నింటినీ తీసివేయగా మిగిలిన నీవు సచ్చిదానంద రూపమైన సాక్షి బ్రహ్మమని తెలుసుకొనినచో మోక్షము కలుగునని చెప్పుచున్నారు. అది ఏ విధముగాను అంటే, ఏదైతే మనకి జ్ఞానానికి గోచరము అవుతున్న యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అది మొత్తం ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని మనకి లోకములో కొంతమంది పెద్దలు కొంత సాధన చేసి ఇది కాదు బ్రహ్మము, ఇది కాదు బ్రహ్మము, సాక్షి రూపముగా ఏదైతే మన అంతర్గతంగా ప్రతి ఒక్కదానిని గుర్తెరిగి అన్నింటినీ సాక్షి మాత్రంగా చూసే యొక్క స్వరూపమే రూపకమైతే ఉన్నదో ఆ సాక్షి రూపకమే బ్రహ్మము. అటువంటి సాక్షి రూపము కానీ తెలుసుకున్నావంటే నీవు మోక్షము కలుగుచున్నది అని మనకి చెప్తూ ఉంటారు. అది నువ్వు ఎప్పటికీ కూడా నమ్మకూడదు. ఎందుకు అది నమ్మకూడదు అంటే, పరిపూర్ణ బ్రహ్మము యందు ఈ గుర్తెరిగే సాక్షి యొక్క స్వరూపము దేది గుర్తెరుగుతూ ఉందంటే ఈ నేను నేను అనేది ఎరుకే యొక్క గుర్తెరుగుతూ ఉండటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఆ ఎరుకను వెతికి చూచినచో ఈ ఎచ్చటను పరిపూర్ణముందు ఎరుకను కానీ మనం వెతికి చూశామంటే అది ఎచ్చటను కూడా గుర్తెరుగుట కనపడుట అంటూ లేదు.
మరి అది తెలియకపోయినచో దానితో పాటు తోచిన ప్రపంచము కూడా కానరాకపోతున్నది. ఎప్పుడైతే మనం గుర్తెరిగే యొక్క ఆ సాక్షి రూపకంగా ఉండ గుర్తెరిగే యొక్క జ్ఞానరూపకం ఎరుక రూపకంగా ఉన్న యొక్క స్వరూపము అచలమునందు ఈ ఎరుకనేది ఎక్కడా కూడా కనిపించటం లేదు. అయితే ఇది ఎక్కడ కనపడుతూ ఉన్నది? ఈ దేహములోనే సాక్షి మాత్రంగా కనపడుతూ ఉన్నదన్నమాట. మరి అచలములో ఇది కనపడనప్పుడు, ఎక్కడ వెతికినా ఇది కనపడనప్పుడు, ఇక ఈ ఎరుకనేది లోకాన్ని, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని గుర్తెరిగి సాక్షి మాత్రముగా ఉండ యొక్క ఎరుక మరి ఇదే లేనప్పుడు దీనితో చూడబడే ఈ ప్రపంచం అనేది ఏ విధంగా ఉన్నది? అది కూడా లేదు కదా. అంటే ఎరుక ఉంటేనే ఈ ప్రపంచం అనేది గుర్తెరిగేదానికి ఆస్కారం అనేది ఉన్నది. అప్పుడు అచలమునందు ఈ ఎరుకనేది అసలు ఏ రూపకాన కూడా వెతికినా కూడా లేనే లేదు. మరి అసుంటప్పుడు ఈ సాక్షి రూపకంగా ఉండ స్వరూపమే ఇక్కడ ఎరుక అంటే. మరి ఈ సాక్షి మాత్రమైన ఎరుక యొక్క స్వరూపము లేదు అచలమునందన్నప్పుడు, ఈ అచలమునందు ఈ ఎరుకే లేకపోతే ఈ ఎరుకతో చూడబడే ఈ ప్రపంచం మొత్తం కూడా ఇక గుర్తెరిగేదానికి ఇది ఉంది అనేదానికి, ఇది లేదు అనేదానికి ఇంకా ఇక్కడ ఎవ్వరూ కూడా లేరు. అప్పుడు మిగిలి ఉండ యొక్క స్థితి స్థానం ఆ బట్టబయలైన అచల పరిపూర్ణం యొక్క స్వరూపం తప్ప వేరే ఇంకొకటి లేనే లేదు. కాబట్టి ఈ లోకములో ఈ విధంగా సాక్షి మాత్రముగా ఉండి అన్నింటినీ మిగిలి చూసే యొక్క స్వరూపమే ఇక్కడ మనకి మోక్షము. ఆ స్వరూపం కాడక మనం చేరుకున్నాము అంటే అదే మోక్షము అని చెప్పుకుంటారు, చెప్తూ ఉంటారు లోకములో. కానీ నువ్వు అటువంటి మాటలను నమ్మవద్దు నాయనా. మరి ఏ విధంగా మరి ఈ ముందు మనం ఇది ప్రతి ఒక్కటి కూడా అసలు అది లేదు ఇది లేదు, అది మొత్తం కూడా ఇక్కడ అబద్ధము అని చెబుతూ ఉన్నారు. మరి మనకి ఇది మొత్తం అబద్ధము లేనిది అన్న విషయాన్ని ఎటువంటి దశలో ఇటువంటి ప్రబోధం అనేది గురు శిష్యులకు జరుగుతూ ఉన్నది అని మనం ప్రతి ఒక్కరము కూడా గుర్తెరగాల్సిన విషయం ఎంతైనా ఉన్నది అన్నమాట.
అంటే ఏ స్థితిలో ఇది మన ఈ ప్రబోధం జరుగుతూ ఉన్నది అని అంటే ఎప్పుడూ లేదు. ఈ మొత్తం కూడా ఎరుక యొక్క స్థితి అంటే అసలు ఏంటిది అన్న సంగతి ముందు మనకు సంపూర్ణంగా తెలియాలి. ఈ సాక్షి అంటే ఏందో అన్న సంగతే మనకు తెలియాలి. అప్పుడు ఈ ఏ విధంగా ఇది లేదు అన్న విషయాన్ని అప్పుడు గురు ప్రబోధం ద్వారా లేకుండా చేసుకోవటం జరుగుద్దన్నమాట. ముందు మనకి శరీరమే నేను అనుకోని ఈ శరీరంతోటే కనపడే ఈ దృశ్య ప్రపంచమే నిజము అనుకొని మనం ప్రయాణం చేసేటప్పుడు అసలు ఈ ఎరుకంటే ఈ జ్ఞానం అంటే ఏందో కూడా మనకు తెలియకుండా ఉన్నప్పుడు మరి ఇది లేదు లేదు అనుకొని చెప్పుకున్న యొక్క ప్రబోధము అది ఏ దశలో లేదు అంటే ఎవరైతే గురు ప్రబోధం ద్వారా శిష్యుడు చేసుకొచ్చే ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి సూక్ష్మంగా ఉండ దశని తను మారుకుంటూ వెళ్ళి అక్కడ సాక్షిరూపకంగా ఎరుక రూపకంగా నిలబడి ఇదే మోక్షము అని చెప్పే ఏ సాధకులైతే అటువంటి స్థితికి చేరిన వాళ్ళు చెప్పారో ఆ చెప్పిన మాట నువ్వు వినొద్దు, దీనికంటే ఉన్నదే ఇంకా ఉన్నతమైనదే ఉన్నదే ఒకటి అని తెలియజేసే యొక్క ప్రబోధం కాడా మాట్లాడేదన్నమాట ఇది. కాబట్టి ఇక్కడ మనం ప్రతి ఒక్కరము కూడా ఆ స్థితికి చేరినాక అది ఉందో లేదో అన్న విషయాన్ని దానికంటే మిగిలి ఉండ యొక్క అనుభవము చెందిన మహనీయులు ఎవరైతే ఉండారో వాళ్ళే అక్కడ అచల పరిపూర్ణ స్థితిని పొందిన మహనీయులు. వాళ్ళు ఇది లేదు అని వాళ్ళు నిర్ధారణ చేయగలుగుతారన్నమాట. మరి ఆ స్థితికి చేరిన వాళ్ళే ఇది లేదు అని నిర్ధారణ చేయగలుగుతారే కానీ అసలు అదేంటి ఎరుకంటే ఏందో తెలియకుండా మనకే, ఈ సాక్షి అంటే ఏందో తెలియకుండా మనకి ఎవరం కూడా ఇది లేదు అని మనం నిర్ధారణ చేయలేము. కాబట్టి ఈ ప్రబోధం అనేది, శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాలనే ప్రబోధం అనేది మనకు కృష్ణదేశిక ప్రభువుల వారు ఒక గురు శిష్యుల యొక్క సంవాదంగా, గురు శిష్యుల యొక్క ప్రబోధంగా సాగిపోతూ ఉన్నది. అంటే ఆ శిష్యుడి యొక్క సాధన దశలో ఏదైతే ఈ ప్రపంచానికి సంబంధించింది మొత్తం కూడా నాకు అబద్ధంగా కనపడుతూ ఉన్నది, అందువల్ల నాకు ఈ ప్రపంచంలో ఏది కూడా నిజంగా లేదు, ఏది మొత్తం చూసినా సరే ఇది అంత అబద్ధంగా కనపడుతూ ఉన్నదని తన దృష్టికి తన శరీరంతో సహా అబద్ధమని నిర్ధారణ జరిగిన యొక్క శిష్యుడు ఎవరైతే ఉన్నారో ఆ శిష్యుడు వాస్తవమైన ఈ జనన మరణాలనేది తప్పించుకునేదానికి మార్గం ఏదైతే ఉన్నదో, ఏదైనా ఉన్నదా అని అచల గురువుని సంప్రదించి అచల గురువుని యొక్క ప్రబోధం దగ్గర చేరినప్పుడు అక్కడి నుంచి జరిగిన యొక్క ప్రబోధమే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాలు. కాబట్టి మనం ఈ జరిగే ప్రబోధంలో ఈ సాక్షి మాత్రంగా ఉండే యొక్క ఆత్మస్వరూపము కానీ ఈ ఎరుక యొక్క స్వరూపం కానీ పదే పదే పలుమార్లు యొక్క రావటం అంటూ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ మనం చర్చించుకునేటప్పుడు దేనికి అంటే ముందుగా మనం కింద దశలను కూడా చెప్పుకుంటూ జరుగుతూ ఉన్నదన్నమాట. కింద దశ అంటే ఎరుక కంటే ముందు, జ్ఞానం కంటే ముందు మన శరీరతత్వాన్ని ప్రతి ఒక్కరము తెలుసుకోవాలి. శరీరతత్వాన్ని తెలుసుకొని ఈ శరీర ఇంద్రియాదులతోటి అనుభవించే ఈ లోక పరిస్థితి ఏదైతే ఉన్నదో అది ముందు నిజమా అబద్ధమా అనే సంగతి మనం మంద బాగా తెలుసుకోవాలి. తర్వాత తెలుసుకున్న తర్వాత ఈ శరీరమే కాదు, ఈ శరీరంతో కూడుకున్న సర్వ కార్యకలాపాలు, ఈ శరీరం అనే పుట్టుక, ఈ శరీరం అనే మరణం అనేది అన్నీ కూడా ఒక మాయకు సంబంధించినవి. అంటే మాయ అంటే లేకనే ఉన్నట్టుగా తోపింపజేసేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మాయ అంటే. మరి మనం మాయలో ఉన్నామా లేకపోతే మాయకి అతీతంగా మిగిలే జ్ఞానస్వరూపంగా మారామా అని మనం ప్రతి ఒక్కరము కానీ ప్రశ్న వేసుకున్నట్లయితే, మన మీద మనం ప్రశ్న వేసుకుంటే మనం ఎక్కడ ఉన్నామో అన్న సంగతి మన అందరికీ కూడా తెలుసుద్దన్నమాట. అప్పుడు మనం ఇక ఈ విధంగా ఈ ప్రబోధం అనేది ఈ విధంగా ఈ శరీరంలో ఆత్మరూపకంగా ఉన్న యొక్క రూపకం ఏంటిది, జీవరూపకంగా ఉన్న స్వరూపం ఏంటిది, ఇక్కడ సాక్షి మాత్రంగా ఉన్న రూపకం ఏంటిది, ఈ సాక్షి కాదు ఆత్మ కాదు, వీటన్నింటికంటే కూడా వాస్తవకంగా అయిన అచలతత్వం అనేది ఒకటి ఉన్నది. అది అచల గురువుల ద్వారా ఇక్కడ మనకు తెలియ పరిస్థితే తప్ప లేకపోతే తెలియదు అని మనకు తెలియజేయుచూ ఉన్నారు. మరి ఏ విధంగా అచలతత్వం దగ్గరికి మనం చేరుకోవాలి, ఆ తత్వాన్ని మనం పొందాలి అని ఎవరికి వాళ్ళు ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం అన్నమాట. ఎందుకంటే ఇది ఎవరిదో కాదు, ప్రతి ఒక్కరిది ఎవరికి వాళ్ళదే సంబంధించినది, అందరిది కూడా. ఎందుకు అంటే ఈ సృష్టికి అనేది ప్రతి ఒక్క జీవరాశి ఉపాధిని ధరించుకొని సృష్టికి రావటం అనేది జరిగింది. మరి ఇక్కడ ఈ ప్రబోధం అనేది దేనికి సంబంధించింది? సృష్టి నుంచి తప్పించుకునేదానికి సంబంధించింది. అంటే ఈ సృష్టికి అనేది రాకుండా ఉండేదానికి సంబంధించింది. కాబట్టి మనం సృష్టిలో ఉండి సృష్టే నిజము అనుకొని ఇక్కడ జీవన గమనం అనేది ప్రతి ఒక్కరము చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరికి వాళ్ళమే మనం విచారించుకున్నట్లయితే ఇది ప్రతి ఒక్కరి యొక్క విషయమై ఉందన్నమాట.
ఎవరైతే ఈ విషయాన్ని ఈ ప్రబోధం ద్వారా ఏమిటి ఇది మన విషయం అనేది, భగవంతుని యొక్క తత్వం అనేది, నరుడే నారాయణుడని మనకు పెద్దలు ఒక సామెత చెప్పారు, జీవుడే శివుడని మనకు చెప్పారు. ఈ విధంగా ఈ దేహే దేవాలయో ప్రోక్తో జీవో దేవ సనాతన అని ఈ శరీరంలోనే దేవుడున్నాడని చెబుతూ ఉన్నారే. మరి మనకి ఏ విధంగా ఈ దేవుడు ఉన్నాడు అని చెబుతూ ఉన్నారు, మనకు కానరావటం లేదు. ఎట్లా మనకే ఆ దైవాన్ని చూడాలి, దైవాన్ని పొందాలి అని ఎవరికి వాళ్ళు తపించి ఆ తపన ద్వారా ఎట్లా అది మనం తెలుసుకోవాలి, ఏ విధంగా మనం పొందాలి అని ఆ తీరుగా దానికోసమై తపన పడ్డప్పుడే తప్ప మనకి ఈ ఎరుక యొక్క స్వాభావికంగా కానీ, ఎరుకంటే ఏమిటో కానీ, ఎరుకన్నా జ్ఞానం అన్నా ఈ సాక్షి అంటే ఏందో అన్న విషయం అనేది మనకి గోచరం అనేది జరగదు. అందువల్ల ఏ ఎరుక యొక్క స్వాభావికం అక్కడ లేదు అని చెప్పటంతో మనం దాన్ని విని ఎరుక లేదంట అని అనుకున్నంత మాత్రానే ఇది తొలగిపోయేది కానే కాదు. అది అనుభవపూర్వకంగా ముందు అసలు దాన్ని తెలుసుకున్న తర్వాత మనం అప్పుడు ఏ విధంగా అది లేదు అన్న దాన్ని మనం ఆ పై విషయాన్ని మన పెద్దల ద్వారా గ్రహించి, ఆ విషయం గ్రహించినప్పుడు ఆ విషయాన్ని గణసం మన అనుభవపూర్వకంగా విషయం తత్వంగా మారినప్పుడు తర్వాత ఇది లేకపోతూ ఉంటుంది. ఏదైనా సరే దైవ మార్గంలో మనము తెలుసుకునేది మొట్టమొదట శ్రవణము, మననము, నిధిధ్యాస. అంటే ముందు మనం శ్రవణం చెవుల ద్వారా మనం ఏదైనా ఈ తత్వాన్ని వినటం అనేది జరగాలి. ఆ విన్నదాన్ని మనం దాన్ని మరలా మనం సొంతంగా దాన్ని విచారణ చెయ్యాలి. ఏమిటిది ఈ తత్వం అనేది పెద్దల వాళ్ళు ఈ విధంగా చెబుతూ ఉన్నారు, ఏంటిది ఇది మనకే మన జీవితానికి మనకి దీనికి ఉండ సంబంధము ఏమిటి అని ఆ విధంగా విచారణ చేసి ఆ విచారణలో దాంట్లో మనకు సంబంధించిన విషయమేను ఇది అని మనకు తేలినప్పుడు ఇక ఆ నిమిషం నుంచే ఆ క్షణం నుంచే దాన్ని మనం ఆచరణ రూపకములో మనం పెట్టడం అనేది జరగాల. అప్పుడే మనకి ఏం కావాలి అంటే త్రికరణ శుద్ధి అని కావాలి. ఎప్పుడైతే దృఢ నిర్ణయం అనేది మనలో కలుగుద్దో అక్కడి నుంచే మనకి ఈ త్రికరణ శుద్ధి కానీ తయారైందంటే ఆ త్రికరణ శుద్ధితోటి మనం ఇక అది మనం తెలుసుకునే పయనం అనేది ఎవరైతే ప్రయాణం బిగించేస్తారో అటువంటి వాళ్లే వాస్తవమైన ఈ తత్వాన్ని తెలుసుకోగలుగుతారు, పొందగలుగుతారు తప్ప అన్యులకు కానే కాదు అని ఇక్కడ మనకు పెద్దలు చెప్పటం జరుగుతూ ఉన్నది. ఓం తత్.